బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త 18వ అధ్యాయము 18వ వాక్యం నుండి కొన్ని వచనాలు చదువుతూ ఉన్నాను, జాగ్రత్తగా వినండి. భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును. భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మరియు మీలో ఇద్దరు తాము వేడుకొని దేనిని గురించి అయినను భూమి మీద ఏకీభవించిన యెడల పరలోకమందున్న నా తండ్రి వలన అది వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను. ప్రభువు తన పరిశుద్ధ వాక్యమును మన కొరకు దీవించును గాక. అందరూ ఆమేన్ చెప్పండి. మంచిది ప్రియులారా, మరి 40 రోజుల ఉపవాస ప్రార్థనలో మొదటి రోజు ముగించుకొని రెండవ రోజు కూడికలో మనం ప్రవేశించి ఇప్పటి వరకు అనేక అంశాల నిమిత్తమై ప్రార్థన చేయడానికి ప్రభు కృప చూపించారు. దేవుని వాక్యాన్ని మనం చదువుకొని ఉన్నాం. యేసు ప్రభు వారు ఇక్కడ ఒక చక్కని విషయాన్ని చెప్తూ ఉన్నారు. ఏం చెప్తున్నాడు యేసు ప్రభు వారు? మీలో ఇద్దరు మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన యెడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరకునని మీతో చెప్పుచూ ఉన్నా. అంటే ప్రభువు ఏదైనా మనకు అనుగ్రహించాలంటే మనం చేసేటటువంటి ప్రార్థనలు, మనము చేసేటటువంటి విజ్ఞాపనలు ప్రభువు ఆలకించి అంగీకరించి ఆయన మనకు సహాయం చేయాలి అంటే ప్రభువు మన నుండి ఏం కోరుతూ ఉన్నాడంటే, మీరు ఏకీభవించి ప్రార్థన చేయండి, ఒకే హృదయంతో మీరు ప్రార్థన చేయండి, ఒకే మనసుతో మీరు విజ్ఞాపన చేయండి, మీలో భిన్నాభిప్రాయములు ఉండకుండా చూసుకోండి, మీలో వేరు వేరు అభిప్రాయములు ఉండకుండా చూసుకోండి, ఏక హృదయాన్ని మీరు కలిగి ఉండండి అని యేసు ప్రభు వారు చెప్తూ ఉన్నాడు. మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చి అయినను, చెప్పండి, దేనిని గూర్చి?
వేడుకొను దేనిని?
దేనిని గూర్చి అయినను. సో అది ఏదైనా కాదు, విద్య, ఉద్యోగము, వ్యాపారము, ఆరోగ్యము, ఆ గృహము, వివాహము, లేదంటే సంపద, ఆ మూయబడిన గర్భాలు తెరవబడటం, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలగటం, పెళ్ళిళ్ళు ఆగిపోయిన వాళ్ళకి పెళ్ళిళ్ళు అవటం, రక్షణ పొందిన వారి యొక్క రక్షణ కొరకు, అలాగే రక్షణలో బలపడాలని, విశ్వాసంలో బలపడాలని, ప్రార్థనలో బలపడాలని, పరిశుద్ధతలో బలపడాలని. సో ఏదైనా కూడా మీరు ఏకీభవించి ప్రార్థన చేసిన యెడల, చెప్పండి, ఏం చేసిన యెడల? ఏకీభవించిన యెడల పరలోకమందున్న నా తండ్రి వల్ల అది నా తండ్రి వలన వారికి దొరకునని మీతో చెప్పుచూ ఉన్నారు. అంటే ఇప్పుడు దేవుని నుండి లేదా తండ్రి నుండి పొందుకోవటానికి ఒక అద్భుతమైన మార్గం ఏమిటంటే మనము ఏకీభవించి ప్రార్థన చేయటం. చెప్పండి, ఏం చేసి? ఏకీభవించి ప్రార్థన చేయటం. మనం ప్రార్థన చేయాలి, మనతో ఉన్న సిబ్బంది, ఫ్యాకల్టీ అంతా కూడా, టీం అంతా కూడా ఆ ప్రార్థనలో ఏకీభవించాలి అని వాక్యం చెప్తూ ఉందన్నమాట. అలాగును ప్రార్థన చేసినప్పుడు ఆ కుటుంబంలోనైనా, ఆ సంఘములోనైనా, ఆ సమాజంలోనైనా ప్రభువు అద్భుత కార్యాలు జరిగిస్తాడని, ప్రభువు రక్షణ కార్యం జరిగిస్తాడని, ప్రభువు స్వస్థత కార్యాలు జరిగిస్తాడని దేవుని వాక్యంలో మనం చదువుకుంటూ ఉన్నాం, తెలుసుకుంటూ ఉన్నాం. అపోస్తుల కార్యముల గ్రంథము 12వ అధ్యాయంలో పేతురు చెరసాలలో ఉంచబడినప్పుడు సంఘము ఏం చేసింది? పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాశక్తితో, ఎలాగంట? అత్యాశక్తితో సంఘము ప్రార్థన చేస్తా ఉంది. అంటే వారందరూ ఏక హృదయముతో పట్టుదల కలిగి, దీక్ష కలిగి వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. వారిలో భిన్నాభిప్రాయములు లేవు, వారిలో వేరు వేరు అభిప్రాయములు లేవు. వారందరూ ఏక హృదయాన్ని కలిగి ఉన్నారు. వారందరూ ఏకీభవించి ప్రార్థన చేస్తూ ఉన్నారు. వారందరూ పట్టుదల కలిగి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఎంతగా వారు పట్టుదలను కలిగి ఉన్నారంటే, ఏ అంశము కొరకైతే, ఏ కార్యం కొరకైతే వారు ప్రార్థన చేస్తూ ఉన్నారో ఆ కార్యము జరిగే వరకు, ఆ కార్యము నెరవేరే వరకు వారు ప్రార్థనను విడువనంతగా, ప్రార్థనా గదిలో నుండి బయటకు వెళ్ళనంతగా వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఏదో ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు, కాసేపు కూసేపు ఏదో పాదిరి గారు రమ్మన్నారు గనుక, ఏదో ప్రక్క విశ్వాసి వెళ్తా వెళ్తా పిలిచాడు గనుక, పిలిచింది గనుక, వెళ్ళకపోతే ఏమైనా అనుకుంటారేమో అని గనుక వారు చేయటం లేదు. కానీ మేము ఈ కార్యమును సాధించాలి. స్తోత్రం చెప్పండి.
ఏ కార్యమును? చెరసాలలో ఉంచబడిన పేతురు గారిని, దైవ సేవకుడిని బయటికి తీసుకొని రావాలి అనేటటువంటి ఆ కార్యమును సాధించాలి అనేటటువంటి ఒక సంకల్పమును కలిగి, ఒక భారమును కలిగి, ఒక పట్టుదలను కలిగి వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. నీ ఎదుట ఉన్న భారం ఏమిటి? నీ కుటుంబంలో ఉన్న అక్కరలేమిటి? నీ కుమారుడికి ఒక వివాహం కావాలి, నీ కుమార్తెకు వివాహం కావాలి, లేదా నీ ఇంట్లో ఉన్న రుణాలు తీర్చబడాలి, నీకు ఒక సొంత గృహం అమరాలి, నీకు రావాల్సినటువంటి డబ్బులు ధనము రావాలి, లేదా నీ కుటుంబము రక్షణ పొందాలి, నీ ఇంట్లో వాళ్ళు పాప క్షమాపణ పొందాలి. ఆ కార్యము కొరకు నీవు దీక్ష కలిగి, ఏం కలిగి? నీవు దీక్ష బూని పట్టుదల కలిగి నీ కుటుంబం అంతా, ఇంటిల్లిపాది అంతా కలిసి ప్రార్థన చేసినప్పుడు, ఏకీభవించి ప్రార్థన చేసినప్పుడు ప్రభువు నీకు సహాయం చేస్తాడు. స్తోత్రం చెప్పండి. అలాగే మన ఎదుట ఉన్న కార్యం ఏమిటి? మనందరి వ్యక్తిగత అవసరాలు ఉన్నాయి. అలాగే అందరికీ కామన్ నీడ్, అందరికీ మనందరి యొక్క అవసరత ఏమిటంటే మనకు ఒక మంచి, చెప్పండి, ఆలయం, ఒక పెద్ద మందిరము కొరకు మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం. అలాగే మన ఎదుట ఉన్న మహాసభల నిమిత్తమై ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఇది ఏ ఒక్కరిది కాదు, ఇది ఒక మనిషిది కాదు, ఇది ఒక వ్యక్తిది కాదు, ఇది దేవుని అవసరత. ఎవరి అవసరత? As a need of God. దేవుని యొక్క అవసరత ఇది. ఈ దేవుని యొక్క అవసరమును గుర్తెరిగి ఎవరైతే భారము కలిగి, దీక్ష భూని, పట్టుదల కలిగి, ప్రత్యక్షత కలిగి ఏకీభవించి ప్రార్థన చేస్తారో దేవుడు వారి ద్వారా కార్యాలు జరిగిస్తాడు. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఇది దేవుని యొక్క అవసరతను మనం గుర్తెరిగిన వారముగా ఉండాలి. మన వ్యక్తిగత అవసరాలను మనం గుర్తెరిగాము, మన వ్యక్తిగత అక్కర్లు మనం గుర్తెరిగాము, మన కుటుంబం యొక్క అక్కర్లు గుర్తెరిగాము. అలాగే దేవుని అవసరత ఏమిటి, లేదా సంఘము యొక్క అవసరత ఏమిటి, దేవుని హృదయము ఏమి కోరుకుంటా ఉంది, దేవుని మనస్సు ఏమి ఆశిస్తా ఉంది, దేవుని హృదయమును ఎరిగి ఏకీభవించి ప్రార్థన చేయటం ద్వారా ప్రభు కార్యాలు చేస్తాడు. అక్కడ అపొస్తలుల కార్యములో 12వ అధ్యాయంలో వారందరూ ఏకీభవించి ప్రార్థన చేశారు. ఒకే హృదయంతో వారు ప్రార్థన చేశారు. చక్కని మాట అక్కడ వ్రాయబడి ఉంది. దేవుని ప్రజలారా, 12వ అధ్యాయము 5వ వాక్యం చదువుతూ ఉన్నాను. పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘం అయితే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచూ ఉండెను. అప్పుడు ఏం జరిగింది ప్రియమైన వారులారా?
7వ వాక్యం, ఇదిగో ప్రభువు దూత అతని దగ్గర నిలిచెను, అనగా పేతురు దగ్గర నిలిచెను. పేతురు ఉండిన గదిలో వెలుగు ప్రకాశించెను. దూత పేతురు ప్రక్కన తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతను లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడి పడెను. అలాగే దేవుని వాక్యం చదువుదాం. 15వ వాక్యం, రండి, దాదాపుగా 12వ వాక్యం. ఇట్లు ఆలోచించుకొని అతను మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. అతడు తలవావిని తలుపు తట్టుచుండగా రొదే అను ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను. ఆమె పేతురు స్వరము గుర్తుపట్టి సంతోషము చేత తలుపు తీయక లోపలకు పరిగెత్తుకొని పోయి పేతురు తలుపు దగ్గర నిలుచున్నాడని తెలిపెను. అందుకు వారు నీవు పిచ్చిదానవనిరి. లేదు లేదు, తాను చెప్పినదే నిజమని ఆమె దృఢముగా చెప్పినప్పుడు వారు అతని దూత అనిరి. పేతురు ఇంకా తలుపు తట్టుచున్నందున వారు తలుపు తీసి అతనిని చూచి విభ్రాంతి నొందిరి. ఏమైనట? ప్రార్థనా గదిలో ఉన్నవారు ఎప్పుడు బయటకు వచ్చారు? ఏ కార్యము కొరకైతే వారు ప్రార్థన చేస్తూ ఉన్నారో ఆ కార్యము నెరవేరిన తరువాతనే, అమ్మా బాబు అయ్యా వినండి, ఆ కార్యము జరిగిన తరువాతనే వారు ప్రార్థనా గదిలో నుండి బయటికి వచ్చారు. అంటే వారు చేయుచు ఉన్న పని పట్ల అంత అంకిత భావమును కలిగి ఉన్నారు. వారు చేయుచు ఉన్న పని యెడల అంత ఏక మనసు కలిగి ఉన్నారు. వారు చేయుచు ఉన్న కార్యము పట్ల వారందరూ ఏకీభవించి ప్రార్థన చేశారు. ప్రభువు కార్యం చేశారు. అలాగే మనము కూడా ఏకీభవించి ఏక మనసుతో అంకిత భావము కలిగి ప్రార్థన చేసినప్పుడు ప్రభువు కార్యాలు చేస్తాడు. అందరూ మోకాళ్ళ మీదకి రండి, ప్రార్థన చేసుకుందాం. కంప్లీట్ చేద్దాం. 2 నిమిషాలు మోకాళ్ళు వేసుకోండి. మీరు మోకాళ్ళు వేయగలిగినటువంటి యవ్వన బిడ్డలందరూ మోకాళ్ళు వేసుకొని 2 నిమిషాలు దయచేసి ప్రార్థన చేసుకోండి. మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చి అయినను, అమ్మా బాబు, భూమి మీద ఏకీభవించిన యెడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని యేసు ప్రభు వారు చెప్తూ ఉన్నారు. ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యలో ఉంటానని ప్రభు చెప్పాడు. రెండు చేతులు ఆకాశం తట్టు చాపండి. మీ రెండు హస్తాలు ఆకాశం వైపు చాపి, ప్రభువా మీకు స్తోత్రములయ్యా, పరిశుద్ధుడైన తండ్రి కృతజ్ఞతలయ్యా, దయగలిగిన స్వామి మీకు స్తోత్రములయ్యా. కంప్లీట్ బాబు, పిల్లలు కూడా మోకాళ్ళు వేసుకోండి అయ్యా. నా తండ్రి వలన వారికి దొరుకునని మీరు సెలవిచ్చారయ్యా. అందుకొరకు స్తోత్రాలయ్యా, కృతజ్ఞతలయ్యా. పరిశుద్ధుడైన తండ్రి మీకు స్తోత్రములయ్యా, పరిశుద్ధుడైన తండ్రి మీకు స్తోత్రాలయ్యా. ఓ ప్రభువా, మత్తయి సువార్త 18వ అధ్యాయం అయ్యా, 18వ వాక్యం కొరకు స్తోత్రాలయ్యా. భూమి మీద మీరు ఏకీభవించిన యెహోవా మాకు కాదు, నీ కృపా సత్యమును బట్టి నీ నామానికే మహిమ కలుగును గాక.
అయ్యా, మీరే మహిమ పొందండి నాయన. మీరే మహిమ పొందండి. కృప చూపండి నాయన. మీ వాగ్దానము నెరవేర్చండి. మీ ప్రమాణము నెరవేర్చండి నాయన. మీ వాగ్దానము నెరవేర్చండి. మీరే ముగించండి అయ్యా. ఇవన్నీ మీ సెలవు చొప్పుననే నేను చేయుచున్నానని ప్రజలు గుర్తు సహాయం చేయండి. మీ సెలవు చొప్పుననే నేను చేయుచున్నానని మీ ప్రజలు గుర్తెరిగినట్లుగా సహాయం చేయండి. మీరే మహిమ పొందండి. యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామమును బట్టి కృతజ్ఞతలు అర్పించి వేడుకొనుచు ప్రార్థించుచు ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి ప్రేమ, యేసయ్య కృప, పరిశుద్ధాత్మని ఆదరణ, అన్యోన్య సహవాసం సదాకాలం సమస్త పరిశుద్ధులకు చేరి వచ్చిన కుటుంబాలను తోడుగా ఉండి నడిపించి కాపాడి వర్ధిల్ల చేయును గాక. ఆమేన్.